హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు స్వీట్ ఐటెం అండి, నువ్వులు బెల్లము పల్లీలతో ఒక స్వీట్ ఐటెం తయారు చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు దాకా పల్లీలు తీసుకోవాలి. పల్లీల్ని వేయించుకోవాలి. పొట్టు ఊడేదాకా పల్లీల్ని వేయించుకుంటే సరిపోతుంది, వీడియోలో చూపించినట్టు. తర్వాత అవి పల్లీలు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లో ఒక కప్పు దాకా నువ్వులు తీసుకొని నువ్వులు చిటపట అనేదాకా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత పల్లీలు పొట్టంతా తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో కచ్చాపచ్చగా ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక స్పూన్ దాకా తీసి మెత్తగా పట్టుకోవాలి. తర్వాత నువ్వుల్ని కూడా అంతే కచ్చాపచ్చా పట్టుకొని ఒక స్పూన్ తీసుకొని మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. ఇవి రెండు కలిపి ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ రెండు పొడులను మొత్తం కలపాలి. స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం పాకం కోసం ఇక్కడ కప్పున్నర బెల్లం తీసుకున్నాను. ఒక 2 స్పూన్ల దాకా వాటర్ పోసుకున్నాను. బెల్లం పాకం వచ్చేదాకా ఉంచితే సరిపోతుందండి. తర్వాత కొద్దిగా బెల్లం కరిగిన తర్వాత నెయ్యి అనేది ఒక స్పూన్ వేసుకోవాలి. యాలకుల పొడి అర చెంచా వేసుకోవాలి. పాకం వచ్చేదాకా కలుపుకొని నీళ్ళల్లో ఇట్లా పాకం వేస్తే ముద్ద అయ్యేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, ముద్దలాగా అయిపోయింది. అప్పుడు పాకం వచ్చాక ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వులు పల్లీల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నెయ్యి కొంచెం వేసేసి నెయ్యి అంతా ఆ ప్లేట్కి స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాత ఈ పాకం పట్టిన నువ్వులు పల్లీలు మొత్తం ఆ మిశ్రమం వేసేసుకొని దాంట్లో కచ్చాపచ్చా పట్టుకున్న పల్లీలు నువ్వులు కూడా వేసేసుకొని వేడి మీదే చాకుతో ఇట్లా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వేడి మీద అయితేనే సరిపోతుందండి కోయటం అనేది. తర్వాత అదంతా ఆరిపోయిన తర్వాత ముక్కలు పీసెస్ లాగా తీసేసుకుంటే సరిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.